సింహరాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శనివారం రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈ రోజున మీ యొక్క జీవితంలో ప్రధానమైనటువంటి అంశాల్లో భాగంగా రేపటి రోజున మీకు అయితే ఒక వ్యక్తి వలన మీరు ఎదుర్కోబోయేటువంటి కొన్ని సంఘటనల గురించి అయితే ఈ రోజు క్లియర్గా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. మరి ఈ రోజున ఒక వ్యక్తి వలన జరగబోయేటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో ఒక పెద్ద మలుపును అయితే తీసుకురాబోతుంది. ఒక మాట అయితే కావచ్చు, లేదంటే ఒక నిర్ణయం కావచ్చు, ఒక సమాచారం కావచ్చు, మీ యొక్క భవిష్యత్తును ఒక దిశగా మార్చేస్తుంది అని కూడా చెప్పాలండి. మరి అయితే ఈ రోజున తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. అప్పుడే అయితే మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండి ఉంటారు కదా. మరి అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువుగారు బాలాజీరాజు గారు. మనం ఎక్కడున్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన యొక్క గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven one nine three one. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఎటువంటి గుప్త సమస్యలకైనా మన యొక్క గురుగారిచే మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. మన యొక్క గురువుగారు స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో మీకు ఎటువంటి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైన పరిష్కార మార్గం విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మన యొక్క గురువుగారు అయితే మీకు తెలియపరుస్తారండి. ఖచ్చితంగా నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి. మీకు ముక్కు కౌడికలు, చేయి, ఫోటో, గోత్రం ఆధారితంగానే మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని మన యొక్క గురువుగారు అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే మీకు తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఒక్కసారి ప్రయత్నం చూడండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక సింహరాశి అనేది రాశిలోని ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ఇక ఈ రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు కలిసి వస్తుందండి. ఇక కలిసి వచ్చేటువంటి దిక్కు తూర్పు దిక్కు మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. తూర్పు దిక్కు ప్రయాణం కూడా మీకు చాలా అనుకూలంగా ప్రయాణము అనేది పనులన్నీ కూడా సవ్యంగా సాగిపోతాయి. నిర్ణయాలకు కూడా ఉత్తమంగా ఉంటాయన్నమాట. ఇక మీకు మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే చాలా లోతైనటువంటి ఆలోచనలు, శక్తి కలిగి ఉంటారండి. బాధలు ఉన్నా కానీ బయటకు అంతా కూడా చూపించరు. మనసు మంచిది, కానీ మీ యొక్క మాట అనేది కాస్త కఠినంగా ఉంటుంది. నమ్మితే ప్రాణమైనా ఇస్తారండి. మోసమైతే అసలు మీ యొక్క జీవితాంతం అంతా కూడా గుర్తుపెట్టుకుంటారు. భగవంతునికి మీద మీకు భక్తి అనేది కూడా చాలా లోతైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉంటారండి. ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా మీ లోపల మాత్రం చాలా బలమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రోజున రేపటి రోజున అంటే మీ యొక్క జీవితంలో ఏంటంటే అదృష్టపు కలర్ వచ్చేసి అండి, లక్కీ కలర్ వచ్చేసి sky blue and dark blue colour అండి. ఇక ఈ రోజున మీకు ఏంటంటే ఒక వ్యక్తి వలన మీ ఇంట్లో జరిగేటువంటి కొన్ని విషయాల గురించి అయితే ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. మీ ఇంట్లోకి ఒక వ్యక్తి మాటల వల్ల లేదంటే ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక విషయము అనేది మీలో ప్రవేశించబోతున్నారండి. ఆ వ్యక్తి ఏంటంటే కనుక మీకు కుటుంబ సభ్యుడిని అయ్యి ఉండవచ్చు, లేదంటే బంధువులు కావచ్చు, లేదంటే పాత పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు.
లేదంటే చాలా కాలంగా మాట్లాడేటువంటి ఒక వ్యక్తి కావచ్చు. మీకు జరిగేటువంటి ఏంటంటే ఇంట్లో కొన్ని రకాల చర్చలు అయితే మొదలు కాబోతున్నాయి అన్నమాట. ఒక విషయం కూడా మీకు బయటపడబోతుందండి. అంటే ఒక రహస్యం కానీ దాచిపెట్టినటువంటి ఒక విషయం అనేది వెలుగులోకి రావడం కానీ ఇటువంటివి అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. మొదటిగా టెన్షన్ అయితే అసలు ఉండవచ్చండి. ఒక్కసారి అనేది అంటే చివరి దిశలో ఆ యొక్క శుభ పరిణామాలు అన్నీ కూడా మీకు అంతా కూడా శుభప్రదంగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఆర్థిక విషయంలో కానీ, లేదంటే ఆస్తి విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, పెళ్లి సంబంధం విషయంలో కానీ, కుటుంబ నిర్ణయం కానీ, వీటిలో ఏదో ఒక దానికి సంబంధించిన మాట అయితే మీరు తప్పకుండా వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీ ఇంట్లో వాతావరణం అనేది పూర్తిగా మారిపోబోతుంది. కాబట్టి మౌనంగా ఉండే చోట మాత్రం మాటలు అనేవి వస్తాయండి. అలసట ఉన్నటువంటి చోట అనేది ఆశ అనేది పడుతుంది. భయం ఉన్నటువంటి చోట తప్పకుండా ధైర్యం అయితే ఉండాలి. కాబట్టి రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి ఒక చిన్న శుభ పరిహారం కూడా మేమైతే చెప్తామండి. ఖచ్చితంగా రేపటి రోజున ఉదయం లేచిన వెంటనే మీరైతే సూర్య నమస్కారాలు చేసుకుని సూర్య భగవానికి ప్రార్థించుకొని ఒక చిన్న దీపం అయితే వెలిగించకండి. అయితే రేపటి రోజున మీరు తప్పకుండా దత్తాత్రేయ స్వామి వారి యొక్క నామాన్ని కూడా తూర్పు దిక్కున లేదంటే ఉత్తర దిక్కు వైపు నిలబడి మనసులో కోరుకోండి. మీ మనసులో ఉన్నటువంటి అంటే నాకు అంతా కూడా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థించండి. మీకు అంతా కూడా రేపటి రోజున అనుకూలంగానే ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే మీ యొక్క బాధలను బయటకైతే చెప్పరండి. కష్టమైనటువంటి మీ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎదుటి వ్యక్తులకు ఎప్పుడూ కూడా ఏది కూడా ఎక్స్ప్రెస్ అనేది చేయరు, ఎదుటి వారిని విమర్శించరు అనేటువంటి ఆలోచనలు కూడా మీకు అధికంగా ఉంటాయండి. ఒకరికి లొంగి అయితే అసలు మిమ్మల్ని ఎవరూ కూడా మీరు తక్కువగా కూడా చూసుకోకండి. వ్యక్తులు అయితే వారి యొక్క మనస్ఫూర్తిగా ఎప్పటికీ కూడా మీరైతే గుర్తుంచుకుంటూ ఉంటారు, ఇక మర్చిపోరు. ఇక ప్రతీకారం కోసం కాకపోయినా కానీ మీ యొక్క జీవితంలో గుణపాఠం అనేది ఖచ్చితంగా నేర్పించాలని చెప్పి ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. అలాగే ఎవరు నిజాలు ఆడుతున్నారు, ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా మీరైతే ఇట్లే తెలుసుకోగలుగుతారు. ఇక అయినప్పటికీ కూడా మీరు బయటపడరు అనమాట. ఇక మీరు అయితే లోతుగా వస్తువులను అయితే ప్రేమిస్తూ ఉంటారండి. ఎవరిపైనా కూడా అతిగా నమ్మకం అనేది అసలు పెట్టుకోరండి. కల్లా కపటం లేనటువంటి మనసు అనేది మీదే అనే చెప్పాలి. ఇక అలాగే అంకిత భావం కోసం, అధికారం కోసం కాకుండా అంకిత భావం కోసం ఎప్పుడూ కూడా మీ యొక్క పోరాడుతూ ఉంటారండి. అలాగే సమయం అనేది విషయానికి వస్తే సహాయము ఎవరికైనా కానీ చేయాలి అనే దాంట్లో కూడా మీరు ముందుంటారు. మీ దాకా సహాయం కావాలని చెప్పి ఎవరైనా వచ్చినప్పటికీ కూడా మంచి సహాయాన్ని కూడా మీరైతే ఎప్పుడూ కూడా సహాయపడడానికి ఎప్పుడూ కూడా దగ్గరే ఉంటారని చెప్పాలి. ఇక మిమ్మల్ని అయితే తీవ్రంగా మోసం చేసేటువంటి మనుషులు కూడా ఉన్నారండి. అయితే ఇప్పుడు మీరు పోడేటువంటి గొప్ప యోధుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారు చంద్రుడు, శని ప్రభావం అనేది, శివానుగ్రహము అనేది కూడా ఈ మూడు కలిసి కూడా మీ యొక్క జీవితంలో నిశ్శబ్దంగా బలంగా పనిచేస్తాయని కూడా చెప్పుకోవచ్చండి. ఇటీవల మీ మాటల్లో ఒత్తిడి దాల్చుకున్నటువంటి కోపం ఇటువంటివి అన్నీ కూడా మీలో ఎక్కువైపోయి అయితే ఈ రోజున ఒక్కొక్కటిగా తగ్గేటువంటి సూచనలు కూడా అధికంగా స్పష్టంగా ఈ రోజు నుండి మీకైతే కనిపిస్తాయండి. అలాగే ఈ రోజు ఇద్దరు వ్యక్తులు మీ యొక్క ప్రభావం అనేది కూడా మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఏ సంఘటనల వల్ల మీ యొక్క జీవితంలో ఈ యొక్క మనసుతో మీకు మీరుగా తెలుసుకోగలుగుతారు. అలాగే ఈ రోజున ఒక ఇంపార్టెంట్ కాల్ అనేది కూడా మీరైతే తప్పకుండా రిసీవ్ చేసుకోబోతున్నారని కూడా చెప్పుకోవచ్చండి. అంటే మీ యొక్క పనులు అనేవి మరలా మరలా ముందుకు కదలడం వల్ల డబ్బుకు అనేది బాకీలు చెల్లింపులు విషయం తేలిక కావడం, దూరమైనటువంటి వ్యక్తి అనేది ఆకస్మికంగా ఏదైనా కానీ సమాచారం అనేది రావడము, ఇంట్లో పెద్దల యొక్క అంటే పెద్దల నుండి ఒకరు ఒకరు కీలకమైనటువంటి నిర్ణయాలు అనేది తీసుకున్నట్లుగా మీకు అనిపించడము, ఇటువంటివి అన్నీ కూడా ఈ రోజున మీకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ రోజున తొందరపడి ఎవరికి కూడా మాట అనేది ఇవ్వకండి. అలాగే ఏ విషయంలోనూ కూడా సంప్రదించకండి, కొంచెం మౌనంగా జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు ఎప్పుడూ కూడా అంటే చాలా కూల్గా కనిపించేటువంటి వ్యక్తులు ఏ రోజున కూడా మీ యొక్క కోపాన్ని అయితే బయటకు తెచ్చుకోలేరు, నిగ్రహంగా ఉంటారు అని కూడా చెప్పాలండి. చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే ఈ రోజున కూడా మీకు అయితే చాలా శుభప్రదంగా ఉండబోతుందండి. మిమ్మల్ని దెబ్బ తీయాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు అయితే అధికంగా కాస్త కూస్తూ ఉంటూ ఉంటున్నారండి. కోపాన్ని అధికంగా పెంచుకుంటూ ఉంటున్నారు. అంటే మీ నుండి కొంత సమాచారాన్ని అలాగే మీ యొక్క బలహీనతను వీటి అన్నిటినీ కూడా గురించి కూడా మీరు తెలుసుకొని మిమ్మల్ని ఎలాగైనా కానీ ముప్పు పెట్టాలి అని చెప్పేసి ఉన్నటువంటి ఉద్దేశాలతో ఎక్కువగా కొంతమంది వ్యక్తులు అయితే ఎదురు చూస్తూ ఉంటున్నారండి. అయితే మీ యొక్క కష్టాన్ని అయితే నమ్ముకునేటువంటి కష్టజీవులు మంచి స్థాయికి మీరు రావాలని చెప్పి ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. అయితే మునుముందు రోజుల్లో మీకు తప్పకుండా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయని కూడా చెప్పుకోవాలి. మీరు చేసేటువంటి కర్మ ఫలితాలని అన్నింటినీ కూడా చాలా మంచి కర్మ ఫలితాలుగా కాబట్టి మంచి జీవితాన్ని అయితే మీరు పొందాలి అని చెప్పేసి మీరు ఏ విధంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అదే విధంగా ఆ యొక్క భగవంతుడు కూడా మీకు మంచి జీవితాన్ని అయితే ఇవ్వాలి అనేసి ఆయన కూడా ఎదురు చూస్తూ ఉన్నాడని కూడా చెప్పాలండి. కాబట్టి ఈ రోజు నుండి మీ యొక్క లైఫ్ అనేది పూర్తిగా మారిపోబోతుంది. మీరు కనిపించినటువంటి కళ్ళు అన్నీ కూడా అంటే ఒక్కొక్కటిగా మీ ముందుకు సాగబోయేటువంటి చక్కగా మీ యొక్క కళ్ళు అన్నీ కూడా నిజం అవ్వడానికి ఈ రోజు అంతా కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్పాలి. ఇక అలాగే మీరు ఎన్ని కళ్ళు కన్నారో అన్నీ కూడా వ్యర్థమైపోవండి. ఇక మీ యొక్క జీవితంలో మార్పు అనేది రాలేదని చెప్పి ఈ యొక్క రాశి వారు చాలా రోజుల నుండి ఒక డీలా పడిపోయి ఉన్నారన్నమాట. అంటే ఒక డైనమాలోకి వెళ్ళిపోయారు. అయితే మీ యొక్క నిస్పృహలకి అన్నిటికీ కూడా పూర్తిగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మీరు ఏంటంటే మీ చుట్టూ ఎన్ని సమస్యలు ఎన్ని వలయాలు ఉన్నప్పటికీ ఏర్పడినా కానీ మీరు ఏంటంటే ఎప్పుడు కూడా స్ట్రాంగ్గానే ఉంటారండి. మీరు వాటిలో చిక్కుకోకుండా ఒక్కొక్కసారిగా ఒక్కొక్క సమస్య నుండి మీరు బయటకు పడుతూ వచ్చారనమాట. కేవలం ఆ యొక్క భగవంతుడిపై మీకు ఉన్నటువంటి ప్రేమ అలాగే కరుణ అనేది జాలిగుణం ఇటువంటివి అన్నీ కూడా మీకు దైవం మిమ్మల్ని ఎప్పుడూ కూడా అధికంగానే మీపై ఉన్నటువంటి ప్రేమను చూపించుకునే విధంగా మీరు చూసుకుంటూ ఉంటారు. ఎన్ని డబ్బు సమస్యలు ఉన్నా కానీ ఏ సమస్య ఉన్నా కానీ తప్పకుండా మీ చేతికి ఆ యొక్క సమస్యలను బట్టి వచ్చేటువంటి డబ్బు అనేది కూడా మీకు అంతకు అంతగా ఉంటుంది. పేదవారికి మధ్యతరగతి వారికి ఇలా ఏ బాధను అనేది లేకుండా ఈ యొక్క రాశి వారు అన్ని సమస్యల నుండి కూడా చక్కగా భగ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ వస్తున్నారండి. అలాగే మీకు ఈ యొక్క అవకాశాలు అన్నీ కూడా ఆ యొక్క భగవంతుడు ఇస్తూనే ఉంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు అడిగినటువంటి ప్రతి ఒక్కసారి కూడా అంటే నాకు ఈరోజు ఈ యొక్క అవకాశం కావాలి, అలాగే ఈరోజు నాకు ఈ యొక్క సమస్య అనేది తగినటువంటి పరిహారము అనేది కావాలి, అలాగే నాకు ఏదో ఒక పరిహారము అనేది కావాలి అని చెప్పేసి మీరు ఆ యొక్క భగవంతుని అడిగిన ప్రతిసారి కూడా మీకు జీవితంలో ఏ ఒక అద్భుతము అనేది ఆ యొక్క భగవంతుడు చూపిస్తూనే ఉన్నాడు అని చెప్పుకోవాలండి. అది మీకు తెలిసి తెలియకుండానే ఉండేటువంటి ప్రతి ఒక్క సమస్య కూడా దాని యొక్క తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఏదో ఒక రూపంలో మీకు అయితే తారసపడుతూనే ఉంటున్నారు.
నిజం చెప్పాలి అంటే ఈ యొక్క అదృష్టమో లేదంటే చేసుకునేటువంటి పూర్వజన్మ పుణ్యమో ఇటువంటివి అన్నీ కూడా మీకు నిజం చెప్పాలి అంటే అనుకోని విధంగా చాలా స్పెషల్ వ్యక్తులుగా కూడా మిమ్మల్ని ట్రీట్ చేస్తూ మిమ్మల్ని మీ యొక్క జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగే విధంగా మిమ్మల్ని మీకు చాలా అద్భుతంగా చూపించుకుంటూ ఉంటే, అంటే మంచితనంతో మీరు అయితే మీ యొక్క చేతి నిండా కూడా డబ్బు అనేది ఉంటుంది అని ఎప్పుడూ కూడా అహంకారాన్ని చూపలేదు. ఎవరితో కూడా అహంకారంగా ఎవరితో కూడా ప్రవర్తించగలిగినటువంటి వ్యక్తులు కాదని చెప్పాలండి. అందరితో కూడా చాలా అద్భుతంగా వినయంగా ఎంత ఉన్నా కానీ వదిగి ఉండాలి అనేటువంటి ఆలోచనలతో మీరు చక్కగా అందరితో కూడా వదిగి ఉన్నట్లుగానే చాలా వినయంగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఇక అలాగే ఎంత కష్టం వచ్చినా కానీ నాకు ఎందుకు కష్టం ఇచ్చావు అని చెప్పి కూడా ఎప్పుడూ ఆ యొక్క భగవంతుని ఎప్పుడూ కూడా మీరైతే నిందించలేదు. ఇక ఏ కష్టాన్ని అయినా కానీ ఎదుర్కొంటూ వస్తున్నారండి. ఇక అలాగే ఈ రోజునైతే మీరు ఏంటంటే ఒక రూపాయి కంటే అధికంగా మీరు మీ యొక్క ఉద్యోగంలో కావచ్చు, లేదంటే వ్యాపారంలో కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇలా అన్నీ కూడా తగ్గుముఖం పట్టేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. సంపాదన ఏ విధంగా ఆయన సాధించాలి అనేటువంటి మెలకువలను కూడా ఈ రోజునైతే మీరు తెలుసుకోగలుగుతారు. మరి అంతేకాకుండా ఇద్దరు వ్యక్తులు అంటే వారి యొక్క జీవితం గురించి కాకుండా వారి యొక్క జీవితం అనేది అంటే మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ రోజున వారు గమనించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ వ్యక్తి వ్యక్తులు ఎవరు అంటే ఆర్ అలాగే ఎం ఈ రెండు అక్షరాలు పేర్లు ఉన్నటువంటి వారితో ఈ రోజునైతే ఏదైనా కానీ లేనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో మీరు తెలుసుకోలేనటువంటి కొన్ని మార్పులు అనేవి కూడా వీరు స్తంభించిపోయే విధంగా గమనించబోతున్నారండి. కాబట్టి మీ దగ్గర బాగా నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తులే కావచ్చు, లేదంటే మీకు గతంలో దూరమైనటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ప్రస్తుతం మీతో ఉన్నటువంటి వ్యక్తులే కావచ్చు, వారు ఏంటంటే ఈ రోజున కొన్ని అవమానాలు ఇబ్బందులు గురిచేసే విధంగా కొన్ని ప్రయత్నాలు అయితే మీకు చేస్తున్నారనమాట. కాబట్టి ఈ రోజున మీరు తప్పకుండా అంటే మీరు చేసుకోవాల్సినటువంటి పని ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారికి ఆరాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠించుకోవడం, హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని ఉంటే స్వామివారిని దర్శించుకోవడం ప్రయత్నాలు చేయడం, అలాగే ఈ రోజున మీ యొక్క మొహానికి సింధూరాన్ని ధరించడం అసలు మర్చిపోకండి. ఇక ఈరోజు ఇటువంటి విషయాలు అసలు నిర్లక్ష్యం అనేది వ్యవహరించకండి. మీరు గమనిక నిర్లక్ష్యం అనేది వ్యవహరిస్తే శత్రువులు వారి యొక్క పనులను వారు చేసుకుంటూ మునుముందుగా మిమ్మల్ని నష్టాలను కలిగించే విధంగా ఉంటారన్నమాట. కాబట్టి కొన్ని ఏర్పాట్లకు అయితే సిద్ధంగా ఉండండి. ఇక కాబట్టి మీ యొక్క మీరైతే స్టెప్ బై స్టెప్ ఇటువంటివి అన్నీ కూడా మీ యొక్క పేరు సమాజంలో పోగొట్టాలని, లేదంటే మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా చేయడానికి ఏదో ఒక విధంగా కొంతమంది వ్యక్తులు అయితే మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితిని మీ యొక్క పేరు అలాగే మీ యొక్క పలుకుబడిని చూసి ఎవరు కూడా సంపాదించుకునేటువంటి సంపాదనను చూసి మీకు దగ్గర అంతా కూడా మీ చుట్టూ ఉన్నటువంటి జనాలుగా ఏదంటే అధికంగా మీ మీద ఏడుపులు అనేవి ఈ విధంగా ఉంటూ ఉంటున్నారండి. ఊరుకోలేని విధంగా కొంతమంది మనుషులు అయితే ఈ విధంగా తయారవుతూ ఉంటున్నారు కదండి ఊరు ఊరికి. కాబట్టి అటువంటి వ్యక్తుల నుండి కొంతమంది అయితే జాగ్రత్త ఉండక తప్పదండి. మీరు అయితే ఖచ్చితంగా జాగ్రత్త అయితే వహించాలి. అలాగే ఉద్యోగ వ్యాపార అలాగే మీకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని అంటే అన్ని రంగాల వారికి కూడా ఈ రోజునైతే సానుకూలమైన మార్పులు అనేవి అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక మీ యొక్క జీవితంలో మీరు పొందుకోనేటువంటి కుటుంబ ఆనందాన్ని అయితే ఈ రోజు అయితే తప్పకుండా పొందుకోబోతున్నారండి. చాలా ప్రశాంతంగా మానసికంగా కూడా ఉంటారని కూడా చెప్పుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి, ఈ రోజున ఈ యొక్క జాతక ఫలితాలు ఆధారంగా మీకు జరగబోయేటువంటి కొన్ని ప్రధానమైనటువంటి అంశాల గురించి, ఏ విధంగా ఏ దేవతారాధన చేసుకోవాల్సినటువంటి అవకాశాల గురించి తెలుసుకున్నారు కదా. తిరిగి రేపటి వీడియోలో చక్కగా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.